Remal తుఫాన్ తీరం దాటినా బెంగాల్లో అల్లకల్లోలం కొనసాగుతోంది. భారీ ఈదురుగాలులు, వర్షాలకు కోల్కతా సహా పలు ప్రాంతాల్లో వందల చెట్లు నేలకొరిగిపోయాయి. విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. కుండపోత వర్షాలకు రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. దీంతో వాహనాల రాకపోకలకు అంతరాయం వాటిల్లుతోంది. పలు విమానాలు, రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నాయి. వందల విమాన, రైలు సర్వీసులను రద్దు చేశారు. బంగాళాఖాతంలో దూసుకెళ్లినటువంటి రెమాల్ తీవ్ర తుఫాన్ అర్ధరాత్రి తీరం దాటింది. బెంగాల్లోని సాగర్ ఐలాండ్ వద్ద తీరాన్ని తాకిన తుఫాన్ బంగ్లాదేశ్లోని కేపుపుర వద్ద తీరాన్ని తాకింది. తుఫాన్ తీరాన్ని రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు దాటితే తీరం దాటేందుకు నాలుగు గంటల సమయం పట్టింది. అర్ధరాత్రి పన్నెండున్నర గంటలకు సత్కిరా జిల్లాలో రేమాల్ తుఫాన్ తీరాన్ని దాటినట్టుగా బంగ్లాదేశ్ వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. రేమాల్ ల్యాండ్ ఫాల్ సమయంలో గంటకు నూట ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు వీచాయి. తుఫాను తీరం దాటిన తర్వాత గంటకు తొంభై నుంచి నూట పదిహేను కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచాయి. రెమాల్ తుఫాన్ ప్రభావంతో పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తుఫాన్ తీరం దాటిన రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ కేంద్రం హెచ్చరించింది. కోల్కతా పరిసర ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని అప్రమత్తంగా ఉండాలని సూచించింది.